అమరావతి అనేది మళ్ళీ భ్రమరావతిగానే వారు చూపించే ప్రయత్నం చేస్తున్నారని చెప్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు TDP అధికార ప్రతినిధి విజయకిరణ్ గారు జాయిన్ అయ్యారు. నమస్తే విజయకిరణ్ గారు.
Good evening sir.
Good evening Vijay Kiran గారు. సో ఏంటి ఇప్పటిదాకా మీరు వినే ఉంటారు అంబటి రాంబాబు గారు ఏం చెప్పారు. మీరు ఆల్రెడీ ఈవేళ క్యాబినెట్ భేటీకి సంబంధించి ముందుగా మాట్లాడుకుంటే చాలా కీలక అంశాల మీద చాలా ఎక్కువగా చాలా సుదీర్ఘంగా జరిగింది. నలభై నాలుగు ప్రధాన అజెండాలుగా భేటీ ముగిసింది. ముఖ్యంగా అమరావతికి సంబంధించి మరో నలభై నాలుగు వేల ఎకరాలు అంటుంటే ఈ లక్ష ఎకరాలు అసలు ఏం చేస్తారు? ఒక నగరాన్ని ఆల్రెడీ ఉన్న నగరాన్ని అభివృద్ధి చేసుకుంటే బాగుంటుంది, కానీ ఇది ఎప్పుడు కట్టాలి, ఎప్పుడు కవ్వాలి, ఇదంతా మళ్ళీ ఒక మ్యాప్ చూపిస్తున్నారని చెప్తున్నారు.
సార్ మీకు ప్రేక్షకులకి అదేవిధంగా సంవత్సర అద్భుతమైనటువంటి పాలన ఇచ్చినటువంటి ప్రజా పాలనకి, ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రజా ప్రభుత్వానికి ఈ నాయకులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు చాలా మంచి రోజు అండి. అంబటి రాంబాబు గారి నోట వెంట ఏదైతే అసాధ్యం అనుకుంటా ఉన్నారో, ప్రపంచంలో ఎవడూ చేయలేదో, ఎవరి వల్ల కాదని అంబటి రాంబాబు గారు చెప్తా ఉన్నారు, అవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు గొప్పతనాన్ని చాలా గొప్పగా వివరించినటువంటి అంబటి రాంబాబు గారికి ముందు కృతజ్ఞతలు. ఎందుకంటే ఎవరు చేయంది, ఎక్కడా జరగంది చేయటమే నాయకుడి యొక్క గొప్ప లక్షణం. ఇప్పుడు అద్దెకి మనం ఒక ఇంటికి వెళ్తే ఆ ఇంట్లో ఏ విధమైన పరిస్థితి ఉంటే ఆ విధమైన పరిస్థితిలో మనం ఉండటం తప్ప వేరే చేయగలిగేది ఏమి ఉండదు. కానీ ఇది మన సొంతగా ఇల్లు కట్టుకున్నప్పుడు ఏ విధంగా అన్ని సదుపాయాలని కానీ, వెంటిలేషన్ కి సంబంధించి కానీ, డ్రైనేజ్ అన్ని కూడా ఒక సిస్టమాటిక్ గా మనం ఇల్లు కట్టుకుంటాం. కానీ అద్దెకుండేటువంటి ఇల్లులో మనకు కావాల్సినటువంటి ఏర్పాట్లు చేసుకోవడం చాలా కష్టం. కాబట్టి ఇటువంటి శక్తివంతమైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అని స్వయంగా అంబటి రాంబాబు గారే ఈ రోజున ఏదో విమర్శిస్తున్నాను అనేటువంటి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారి గొప్పతనాన్ని పొగిడినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఇంకా ఏం చెప్తా ఉన్నారు, ఎందుకు ఆ అమరావతికి ఇన్ని వేల ఎకరాలు అని చెప్తా ఉన్నారు. మీరు చూడండి, భారతదేశంలో అనేకమైనటువంటి ప్రభుత్వాలు వెయ్యి ఎకరాలు, ఐదు వందల ఎకరాలు సేకరించడానికి ప్రభుత్వాలే కూలిపోయినటువంటి పరిస్థితి. అటువంటిది ఇవాళ లక్ష ఎకరాలు ఒక నాయకుడిని నమ్మి ఇస్తా ఉన్నారు అంటే ఆ నాయకుడికి ఉన్నటువంటి గొప్పతనం, ఆయనకున్నటువంటి క్రెడిబిలిటీ, ఆయన పరిపాలనలో ఉన్నటువంటి దక్షత, వీటన్నిటిపైన కూడా ఈ ప్రాంతంలో కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు ఉన్నటువంటి నమ్మకం, ఆ నమ్మకంతోనే ఇన్ని వేల ఎకరాలు ఎక్కడా ఒక్క డిస్టర్బెన్స్ లేకుండా ఇస్తున్నారంటే అక్కడే అర్థమైతా ఉంది ప్రజల యొక్క ఆకాంక్షలు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటిది. అంటే ఈ ఒక నాయకుడు అభివృద్ధి చేయాలా, భావి తరాల కోసం ఆంధ్ర రాష్ట్ర రాజధాని నిర్మించాలనేటువంటి ఆలోచన ఇక్కడ మేము ఎన్డీఏ కూటమిగా చేస్తా ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం లే గతంలో ఉన్నప్పుడు మూడు రాజధానులు అని మీరు చూడండి, మూడు రాజధానులు అనేటువంటిది ప్రపంచంలో ఒకే ఒక్క చోట ఉంది, అది కూడా సౌత్ ఆఫ్రికాలో. ఆ సౌత్ ఆఫ్రికాలో ఏ విధమైనటువంటి అభివృద్ధి చెందింది, ఆ రాష్ట్రాలలో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటనేది అందరికీ తెలుసు. కనీసం తినడానికే తిండి లేకుండా ఉగ్రవాదంతో, దోపిడీలతో, దొంగతనాలతో వాడికి ఉన్నటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. కానీ మొట్టమొదటిసారిగా మనం ఈ ఆంధ్ర రాష్ట్రంలో వారు పెట్టినటువంటి ఆ దారుణమైన ఫలితాల నుంచి ఈ రోజున ఇప్పుడిప్పుడే కోలుకుంటూ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి మనకి నిజంగా అండి, ఇప్పుడు ఆ ఒక స్త్రీకి ఐదో తనం ఎంత ఇంపార్టెంటో ఒక రాష్ట్రానికి ఆ రాజధాని అంత ఇంపార్టెంట్. మనిషికి గుండెకాయ లాంటిది ఆ రాజధాని. అటువంటి రాజధాని లేకుండా చేసినటువంటి వికృత క్రీడ ఆడినటువంటి ఆ ప్రభుత్వానికి చంపపెట్టుగా ఈ రోజున రాజధాని ప్రాంత రైతులు మరొక నలభై వేల ఎకరాలు ఇవ్వడానికి సిద్ధపడతా ఉన్నారంటే నిజంగా ఆ ప్రాంత ప్రజలకి మనం ఎంత చెప్పినా కూడా వాళ్ళ గురించి తక్కువే. వారు కేవలం ఏదో ఆర్థిక పరమైనటువంటి అంశాలపైన ఇవ్వట్లేదు, రాష్ట్ర అభివృద్ధిలో వాళ్ళు భాగస్వామ్యం అవుతా ఉన్నారు. కాబట్టి ఈ రోజున అద్భుతమైన దినం. అంబటి రాంబాబు గారి నోటినే చంద్రబాబు నాయుడు గారి గొప్పతనాన్ని వారు వివరించినటువంటి పరిస్థితి. ఇక దీని గురించి చెప్పారు మన ఈ యాక్సిడెంట్ కి సంబంధించి రప్ప రప్ప గురించి. బాధ్యత గల నాయకుడు ఎవరో పిల్లగాడు అన్నాడు, ఆ పోస్టర్ పెట్టాడు, రప్ప రప్ప నరుకుతాము గంగమ్మ తల్లి జాతరలో నరికినట్టు నరుకుతామంటే మంచిదే కదా అని అనటం తప్పు అని అంబటి రాంబాబు గారు ఒప్పుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ మాట అంటాం తప్పు అని అంబటి రాంబాబు గారు ఒప్పుకున్నారు. ఒప్పుకున్నారంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితి ఈ రోజున ఆ ఆ పార్టీ ఉంది. వాళ్ళకి ఒక విధానం లేకుండా గందరగోళమైన పరిస్థితిలో ఉన్నాం అనేటువంటిది వారికి అర్థమైపోతా ఉంది.
రైట్ రైట్ కంటిన్యూ చేద్దాం విజయ్ గారు, కంటిన్యూ చేద్దాం.
ఇక్కడ టోటల్
ఎస్, మిగతా వాళ్ళ వాయిస్ కూడా తీసుకుందాం. ప్రస్తుతం మనతో గాది వెంకటేశ్వర్లు గారు, గుంటూరు జిల్లా Janasena ఇన్ఛార్జ్ జూమ్లో జాయిన్ అయ్యారు.
టోటల్ గా ఒకే ఒకే మాట టోటల్ గా.
వస్తాను విజయ్ గారు, మళ్ళీ వస్తాను మళ్ళీ వస్తాను మళ్ళీ వస్తాను వాళ్ళు కూడా వాయిస్ తీసుకున్నాక వస్తాను. ఒక్క నిమిషం విజయ్ గారు, వస్తాను. ఎస్, వాళ్ళ వాయిస్ తీసుకుని వస్తాను. అలాగే సేలో వెంకటేశ్వర్లు గారు రాజకీయ విశ్లేషకులు మనతో జాయిన్ అయ్యారు. నమస్తే.